Hi hello friends, welcome back to my channel divyaram vlogsని subscribe చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే my wedding anniversary celebration అయితే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మేమైతే అనుకున్నది ఒకటి అయింది ఒకటి ఫ్రెండ్స్. మా ఆయనకైతే లీవ్ ఇవ్వలేదంట. ఇంకా మార్నింగ్ టెంపుల్ కూడా వెళ్ళలేదు, ఈవినింగ్ చక్కగా చేసుకుందాం అనుకున్నాం, కేక్ కటింగ్ చేస్తాం అనుకుంటే ఇంకా కరెంట్ కూడా పోయింది ఫ్రెండ్స్. కేక్ అయితే తీసుకొచ్చారు, రిలేటివ్స్ ఫ్రెండ్స్ని చెప్పుకుందాం అనుకున్నాము. ఇంక ఇలా కరెంట్ పోయింది, బయట ఫుల్ వర్షం పడుతుంది ఫ్రెండ్స్. ఇలా అయితే సెలబ్రేషన్ మామూలుగా చేసుకున్నాము. ఇంకా కేక్ కటింగ్ చేసేటప్పుడు క్రాకర్ కూడా సపోర్ట్ చేయలేదు ఫ్రెండ్స్. ఫోర్ టైమ్స్ వెలిగించాం, ఫైవ్ టైంకి అయింది ఫ్రెండ్స్. మా సెలబ్రేషన్ అయితే ఇలా జరిగింది ఫ్రెండ్స్. మా పిల్లలు అయితే చాలా అల్లరి చేశారు ఆ రోజు అయితే. ఇంకా వర్షం బయట పడుతుంది, ఇంక బయటికి వెళ్దాం, అలా రెస్టారెంట్కి వెళ్దాం అనుకున్నాం. బయటికి ఇంకెక్కడికి వెళ్ళలేదు ఫ్రెండ్స్. రెస్టారెంట్కి కూడా వెళ్ళకపోతే ఇంకా ఎనిమిదిన్నర అయిపోయింది. ఇంకా అప్పుడు ఏం వంట చేసుకుందాం అనుకుని అలా తడుచుకుంటూ మెల్లగా వెళ్ళాం ఫ్రెండ్స్ ఆటోకి అయితే. అప్పటికే ఎయిట్ థర్టీ అయిపోయింది. ఎయిట్ థర్టీకి వెళ్ళాక రెస్టారెంట్లో ఏం ఏమీ కూడా లేవు అక్కడ రెస్టారెంట్ స్పెషల్స్ ఏమి. ఓన్లీ చికెన్ బిర్యానీ ఉంటే తినేసి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక బయట బయట షాప్లో అయితే డ్రింక్స్ తీసుకున్నాము. తీసుకుని అయితే ఇంకా ఆటో ఎక్కేసాం ఫ్రెండ్స్. ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. మా వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే బయట ఇంటి పనులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్, వాళ్ళ డిస్టర్బెన్స్ ఎక్కువైంది. ప్లీజ్ ఏమీ అనుకోవద్దు, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.